ఈ రోజు దర్శిలోని డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారి నివాసం వద్ద దర్శి మున్సిపల్ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య మరియు రాష్ట్ర సాప్ చైర్మన్ రవినాయుడు జన్మదిన వేడుకలను తెలుగు తమ్ముళ్లు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి నారపుశెట్టి పిచ్చయ్యను శాల్వతో ఘనంగా సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో దర్శి మార్కెట్ యార్డ్ చైర్మన్ దారం నాగవేణి సుబ్బారావు, దర్శి మండల టీడీపీ అధ్యక్షులు మారెళ్ల వెంకటేశ్వర్లు, దర్శి టౌన్ టీడీపీ అధ్యక్షులు చిన్న, నీటి సంఘం అధ్యక్షులు వెలుగొండారెడ్డి, క్లస్టర్ నారపుశెట్టి మధు, మాజీ ఎంపీపీ పణిదపు వెంకట్రామయ్య, పసుపుకల్లు గ్రామ పార్టీ అధ్యక్షులు సుబ్బారెడ్డి, తెలుగు యువత గుర్రం బాలకృష్ణ, కల్లూరి సుబ్బు, వెంకటనారాయణ, నాగం సుబ్బారావు మరియు వివిధ హోదాల్లో ఉన్న కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
రెడ్డి పెడితే కొంచెం ఏం కాదు.
నాగేశ్వరరావు కొట్టు ముందు కేకు.
హ్యాపీ బర్త్డే మంగారు.
రేపు నాగేశ్వర బర్త్డే.
ఇప్పుడు
రేపు చేసుకోవాలంటే ఇవాళ చేస్తే ఎట్టా?
చైర్మన్లు అందరూ ఏం కిరీటం పురీటం ఒకటి చేపించి.
ఈ పార్టీ ఇప్పుడు గణేష్ గణేష్ తెచ్చుకున్నారు.
నిలబడు.
నిలబడు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చైర్మన్ బిటి రవినాయుడు గారికి, అలాగే దర్శి మున్సిపల్ చైర్మన్ శ్రీ నారపుశెట్టి పిచ్చయ్య గారి జన్మదినం సందర్భంగా దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఈ ఆఫీస్లో కేక్ కట్ చేసి వీరిద్దరికీ శుభాకాంక్షలు తెలియపరచడం జరుగుతుంది. వీరు మరెన్నో ఉన్నత పదవుల్లో ఉండాలని కోరుకుంటూ మా నియోజకవర్గ తరఫున మరొకసారి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం.